Srikakulam జిల్లా టెక్కలి మేజర్ పంచాయతీ కన్రా వీధిలో గురువారం సామాజిక పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ, మత్స్య, పశుసంవర్ధక శాఖల మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దినకర్తో కలిసి కాండ్రా వీధుల్లో ఇరుకుగా ఉన్న సందుల్లో తిరిగి వారు నివసిస్తున్న గృహాల్ని సందర్శించారు. పసిపిల్లలు కుటుంబాలతో ఇటువంటి గృహాలతో ఎలా నివసిస్తున్నారని ఆశ్చర్యానికి గురై చలించిపోయారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న ఇంటిని కూల్చి పక్క భవనాలు నిర్మించుకుంటామన్న వారికి ప్రభుత్వం తరపున 4 లక్షల రూపాయలు మంజూరు చేయిస్తానని తెలియజేశారు. వీధుల్లో మురుగునీరు పోవుటకి మౌలిక సదుపాయాల కల్పనకి అధికారులకి ఆదేశాలిచ్చారు. ఈ సందర్భంగా మత్స్యకారులకి రుణాలు మంజూరు చేస్తామని, చేపలు పట్టుకోవడానికి వలలు ఇస్తామని తెలిపారు. ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేని వారిని గుర్తించి అన్ని వసతులు కలిగిన భవనాలను నిర్మించి అందజేస్తామని అన్నారు.
మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు. 1987వ సంవత్సరంలో 35 రూపాయలతో పింఛన్ ప్రారంభించారు. దాన్ని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు 70 రూపాయలు చేశారు. తరువాత దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు 130 రూపాయలు పెంచి 200 రూపాయలు చేశారు. 200 రూపాయలు పింఛన్ 2014, 2019 ఒకేసారి 10 రెట్లు పెంచి 2000 రూపాయలు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. 2019లో మళ్ళీ గెలిపించండి, మీకు 3000 రూపాయలు చేస్తారని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా నాకు ముఖ్యమంత్రి చేయండి, నేను 3000 రూపాయలు చేస్తానని చెప్పారు. అందరూ నమ్మి ముఖ్యమంత్రి చేశారు. 5 సంవత్సరాలు 250, 250, 250 పెంచి ఎలక్షన్కి 3000 రూపాయలు చేశాడు. అదే పింఛన్ 2019 మనం ఈరోజు అధికారంలో వచ్చిన వెంటనే ఎలాగైతే పింఛన్లు ఇచ్చామో అదే విధంగా గత ప్రభుత్వం మీకు పింఛన్లు ఇస్తే ఒక్కొక్క లబ్ధిదారుడికి 50,000 రూపాయలు అదనంగా మీకు డబ్బులు వచ్చేవి.
ఆ రోజు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల చాలా మంది కోల్పోయారు. మనం స్పష్టంగా మాటిచ్చాం, మీరు నమ్మలేదు. మమ్మల్ని గెలిపించండి, 3000 పెన్షన్ 4000 రూపాయలు చేస్తాం, 4000 పింఛన్ కూడా ఏప్రిల్ నుంచే పెంచుతాం, ఏప్రిల్ చేస్తాం, చేప పిల్లలు ఉచితంగా ఇప్పిస్తాను, పట్టుకోవడానికి వలలిస్తాం. ఇవన్నీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈరోజు టెక్కలి డివిజనల్ హెడ్ క్వార్టర్ 2014 ముందు ఒక్కరోజు చూస్తే టెక్కలి ఒక చిన్న పల్లెటూరు. ఆ రోజు 5 సంవత్సరాలు మీ అందరి సహకారంతో ఆ రోజు గెలిచి మంత్రి అయి 5 సంవత్సరాలు అవిశ్రాంతంగా పనిచేశాను. టెక్కలి రూపురేఖలు మార్చాను. 2019లో అధికారం పోయింది. ఎంత దుర్మార్గం అంటే ఎవరైనా సరే అభివృద్ధిని కంటిన్యూ చేయాలి, చేయడానికి చేత కాకపోతే ఊరుకోవాలి. కానీ మనం పెట్టిన మొక్కలకు కూడా నీరు పోయక మొక్కలన్నీ చచ్చిపోయాయి. డ్రైన్లు క్లియర్ చేయలేదు. టెక్కలికి ఎక్కడికి వెళ్ళినా సరే చాలా అస్తవ్యస్తంగా తయారు చేశారు. ఇంకా నేను దృష్టి పెట్టలేదు, ఈ రోజే పెట్టి.
వ్యవసాయ శాఖ మంత్రి మన కింజరాపు అచ్చెన్నాయుడు గారికి ముందుగా నమస్కారం. అంటే నిజంగా సార్, ఇక్కడ పెన్షన్ ఒక కారణం వల్ల మనం ఇక్కడ వచ్చాం, బట్ కానీ చాలా ఇష్యూస్ సార్ ఇక్కడ ఈ కాలనీలో ఉంది. ఏపీ స్టేట్ హౌసింగ్ ద్వారా ఇక్కడ మన ఒక మోడల్ సొసైటీగా మనం ఎలా కట్టవచ్చు సార్, మనం త్వరలోనే మనం ఒక మీటింగ్ పెట్టుకొని దీనికి ఒక ప్లాన్ పెడదాం సార్. ఇది కాకుండా చాలా ఇష్యూస్ చెప్పారు. ఆ డ్రైనేజ్ వాటర్ ఇల్లు మధ్యలో నుంచి ఆ చెరువు వైపు వెళ్తుంది. ఆ చెరువు కూడా స్నానాలకి మంచినీటికి అది కూడా వాడతారు. అది చాలా దయనీయంగా ఉంది. అది కూడా మనం ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ఇది కాకుండా ఇంకా మశానం ఇష్యూ ఒకటి చెప్పారు. అది ఆర్డీఓ గారి ద్వారా ఆ సైట్ ఎవరిది, సైట్ మనం ఎలా అలాట్ చేయాలి, దీని మీద కూడా చర్యలు తీసుకుంటాం సార్. ఇది కాకుండా చాలా మంది చదువు వాళ్ళు ఉన్నారు, బట్ కానీ ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ లేక వలసకి వెళ్ళడం, లేకపోతే వేరే చోట్ల ఎక్కడ వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా మనం ఎలా తీసుకురావాలి, అది కూడా మనం చూస్తాం సార్. సార్ ఖచ్చితంగా సార్, ఒక పెన్షన్ మనం ఈ రోజు మనం ఎంత మంచిగా మనం చేసాం, మిగతా ఇష్యూస్ కూడా ఈ కాలనీలో మనం అలాగే మనం సాల్వ్ చేస్తాం సార్. మీ ఆధ్వర్యంలో సార్, మీ డైరెక్షన్స్ బట్టి.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ The globe school రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ